నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక 2 BHK independent హోమ్తోనైతే మేము ముందు రావడం జరిగిందండి. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మున్సిపాలిటీ రంగంపల్లి నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ దగ్గర అయితే సేల్కి వచ్చిందండి. మీరు చూసింది అయితే ఇందాక చూసింది అయితే మనకు ఇంటి ముందున్న వైడ్ రోడ్ అండి. ఇది ఎంట్రన్స్ అండి. కార్ పార్కింగ్ అయితే చాలా నీట్గా అయితే మనకైతే స్పేసియస్గా అయితే మనకైతే ప్లేస్ అయితే వదిలిపెట్టడం జరిగిందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. టోటల్ ఫ్రేమ్స్ మాత్రం మొత్తం టేక్ వుడ్ అయితే వీళ్ళైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. చూడండి, హాల్లో హాఫ్ పార్ట్ వచ్చేసి మనకి చిన్న ఆర్చ్తోనైతే మనకైతే ముందు అయితే ఇదైతే ఇవ్వడం జరిగిందండి. సోఫా ఏరియా అదంతా ఆఫీస్ టైప్ రూము. ఇది మెయిన్ అండి. ఇది టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ చాలా నీట్గా అయితే ఇవ్వడం జరిగిందండి. దీని ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ 213 స్క్వేర్ యార్డ్స్లో అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. G+1 permission అయితే ఉందని అయితే మనకైతే బిల్డర్ చెప్పడం జరుగుతుందండి. కేవలం 30 డేస్లో అయితే దీన్ని అయితే ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసి మీకైతే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని అయితే మనకైతే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. రూమ్స్ కూడా చాలా పెద్దగా మనకి మంచి సైజులో అయితే దీన్ని అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్ అండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కేవలం 83 lakhs చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. రాజీవ్ రహదారికి చాలా నియరెస్ట్గా అయితే ఇల్లు అయితే మనకైతే ఉండడం జరుగుతుందండి. ఇది పూజా రూమ్ అండి. ఖర్చుకు ఎక్కడ వెనకాడకుండా అయితే బిల్డర్ కన్స్ట్రక్షన్ కానీ పేరుకైతే దీని అయితే చాలా నీట్గా అయితే దీని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇది చూడండి, చాలా పెద్దగా మనకు 2 కార్స్ పట్టేంత ప్లేస్ అయితే మన కార్ పార్కింగ్ అయితే వదిలిపెట్టడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్